Hello అందరికీ, welcome back to my channel Bhavya Harsha vlogs. Welcome to one more long video. ఈ వీడియోలో మనం శ్రీ క్షేత్రం ధర్మస్థలి శ్రీ మంజునాథ స్వామి ఆలయం గురించి తెలుసుకోబోతున్నాం. ధర్మస్థలిలో మంగళూరు నుంచి తెచ్చిన శివలింగాన్ని ఎవరు ప్రతిష్ఠించారు? పంతొమ్మిది వందల డెబ్బై మూడులో బాహుబలి విగ్రహాన్ని ఎవరు నిర్మించారు? ఈ ఆలయంలో వైష్ణవులు ఎందుకు అర్చకులుగా ఉన్నారు? ధర్మదేవతలు ఈ గృహాన్ని తమకు ఎందుకు సమర్పించమన్నారు? హెగదే కుటుంబానికి ధర్మస్థలికి ఉన్న సంబంధం ఏంటి? అసలు ఎవరి అన్నప్ప అన్న ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ధర్మస్థలి కర్ణాటక రాష్ట్రంలో దక్షిణ కన్నడ జిల్లాల్లో ఉన్నది. ఇది సుమారు బెంగళూరు నుంచి మూడు వందల కిలోమీటర్లు, మైసూర్ నుంచి రెండు వందల ఇరవై కిలోమీటర్లు, మంగళూరు నుంచి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్నది. మన తెలుగు రాష్ట్రాల నుంచి ఇక్కడకు చేరుకోవాలంటే బస్ ఆర్ ఏరోప్లేన్ are మన ఓన్ వెహికల్లో ట్రావెల్ చేయొచ్చు. మన తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చే వాళ్ళైతే ఫస్ట్ బెంగళూరు చేరుకొని అక్కడి నుండి డైరెక్ట్ బస్సెస్ మనకి ధర్మస్థలికి చాలా ఉంటాయి. ఒకవేళ ఎయిర్పోర్ట్లో రావాలి అనుకుంటే ధర్మస్థలికి దగ్గర ఎయిర్పోర్ట్ మంగళూరు. సో మన తెలుగు రాష్ట్రాల నుంచి బెంగళూరుకు వచ్చి అక్కడి నుంచి మనం ధర్మస్థలికి చేరుకోవచ్చు. మంగళూరు నుంచి మనకి మల్టిపుల్ బస్సెస్ ధర్మస్థలికి ఉంటాయి, or you can book any cab or anything. అది అరౌండ్ సెవెంటీ కిలోమీటర్స్ అలా ఉంటుంది.
ఇంకా హోటల్ డీటెయిల్స్ విషయానికి వస్తే ఇక్కడ ప్రైవేట్ రూమ్స్ కొంచెం తక్కువ ఆప్షన్స్ ఉంటాయి. బట్ ప్రైజెస్ కూడా అరౌండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ వరకు ఉంటాయి. సో దానికంటే దేవస్థానం వాళ్ళ రూమ్స్ ఉంటాయి. సో అవి చాలా బెటర్ అనమాట. Around hundred five hundred per day ఉంటాయి. సో అవి ప్లాన్ చేసుకుంటే బెటర్. అండ్ మీకు కావాలంటే హోటల్ రూమ్స్ అవన్నీ మనం ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. మోస్ట్ ఆఫ్ the people ఏంటంటే ఇక్కడ ప్రైవేట్ రూమ్స్ తీసుకోకుండా దేవస్థానం రూమ్స్ తీసుకుంటారు. లేకపోతే ఇక్కడ దగ్గరలో ఉండే కుక్కే సుబ్రహ్మణ్యం చూసుకొని అక్కడే హోటల్ తీసుకొని ఇది ప్లాన్ ధర్మస్థలి చూసుకొని మళ్ళీ అటు బ్యాక్ వెళ్ళిపోతారనమాట. సో దాన్ని బట్టి ప్లాన్ చేసుకోండి. ఇంకా టెంపుల్ టైమింగ్స్ అండ్ డీటెయిల్స్ విషయానికి వస్తే temple morning six thirty A M నుంచి లెవెన్ ఏఎం వరకు ఓపెన్ ఉంటుంది. తర్వాత బ్రేక్ దర్శనం ఉండి మళ్ళీ ట్వెల్వ్ ఫిఫ్టీన్ నుంచి టూ థర్టీ పిఎం వరకు ఉంటుంది. అండ్ ఈవినింగ్ ఫైవ్ ఏఎం నుంచి ఎయిట్ థర్టీ పిఎం వరకు అయితే టెంపుల్ ఓపెన్లో ఉంటుంది. సో మీరు దాని తగ్గట్టు ప్లాన్ చేసుకోండి. మోస్ట్లీ మార్నింగ్ వచ్చేస్తే లైక్ మీకు అంత ఎండ అది ఉండదు. మేమైతే సెకండ్ స్లాట్లో వెళ్ళాము, అంటే మధ్యాహ్నం ట్వెల్వ్ పిఎంకి ఆ టైంకి వెళ్ళాము కాబట్టి కొంచెం ఎండగా ఉంది. సో మండేస్ అవి లేకుండా చూసుకుంటే ఇంకా బెటర్. మనం కొంచెం లోపలికి వెళ్ళంగానే ఇక్కడ మనకి దర్శనం టికెట్స్ మనం తీసుకోవచ్చు అనమాట. అండ్ ఆల్సో లగేజ్ అండ్ చెప్పులకి కూడా మనకి సపరేట్ కౌంటర్స్ ఉన్నాయి. సో అక్కడ మనం పెట్టేసేసి దర్శనం టికెట్ తీసుకొని హ్యాపీగా ఇంకా లోపలికి వెళ్ళిపోవచ్చు. ఇంకా దర్శనం టికెట్ డీటెయిల్స్ విషయానికి వస్తే మనకి ఇక్కడ టూ టైప్స్ ఉంటాయి. ఒకటి ఫ్రీ దర్శనం అండ్ ఇంకొకటి విఐపి దర్శనం. విఐపి దర్శనం అయితే two hundred rupees per person ఉంటుంది. సో మేమైతే ఫ్రీ దర్శనంకి వెళ్ళిపోయాము, ఎందుకంటే అప్పుడు అది అన్సీజన్ అండ్ వీక్ డే కాబట్టి మేమైతే స్ట్రైట్ అవే ఫ్రీ దర్శనానికి వెళ్ళిపోయామన్నమాట. మాకు అరౌండ్ వన్ అవర్ లోపే అయిపోయింది, లైక్ ఫార్టీ ఫైవ్ మినిట్స్కే అయిపోయిందనమాట. సో మీరు మండేస్ కాకుండా వీక్ డేస్ అలా వచ్చినట్టయితే ఖచ్చితంగా ఫ్రీ దర్శనం ట్రై చేయొచ్చు. బట్ మండేస్ కానీ ఇంకేమన్నా స్పెషల్ అకేషన్స్ టైంలో వెళ్తే మాత్రం ప్రిఫర్ ఫర్ విఐపి దర్శనం.
ఇంకా ధర్మస్థలిలో ట్రెడిషనల్ డ్రెస్సెస్ మ్యాండేటరీ. లేడీస్ అయితే ఖచ్చితంగా శారీస్ కానీ పంజాబీ డ్రెస్సెస్ కానీ ప్రిఫర్ చేయండి. అండ్ జెంట్స్ అయితే మాత్రం ఖచ్చితంగా ట్రెడిషనల్ వేర్లోనే రండి. లైక్ ఎలాగో మనం లోపలికి వెళ్ళంగానే షర్ట్ అవి తీసేయమని చెప్తారు. సో మీరు ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది కదా, ఆ లైన్లోకి రాగానే అందరినీ షర్ట్ తీసేయమని చెప్పారనమాట. సో దాని తగ్గట్టు ప్లాన్ చేసుకోండి. మనం అలా టెంపుల్కి లోపలికి వెళ్తూ ఉండంగానే మధ్యలో తులాభార సేవ అని ఉంటుంది. సో చాలామంది అది చేయించుకుంటారంట రోజు, చిన్న పిల్లలని పెద్దవాళ్ళని చాలామందికి నమ్మకం ఉంటుంది కదా, సో దాన్ని బట్టి చేయించుకుంటారు. అది మీరు చూడొచ్చు. ఏ స్లాట్లో మీరు దర్శనం కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చినా ఇక్కడ ధర్మస్థల్లో నిత్యాన్నదాన సేవ ఉంటుంది. అది అన్నపూర్ణ కాంప్లెక్స్ అని ఉంటుందన్నమాట. సో వీటి టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ లెవెన్ ఏఎం నుంచి టూ థర్టీ పిఎం వరకు ఉంటుంది. అండ్ ఈవినింగ్ సెవెన్ ఏఎం నుండి టెన్ పిఎం వరకు ఉంటుంది. సో దాని తగ్గట్టు ఖచ్చితంగా ప్లాన్ చేసుకోండి. ఇక టెంపుల్ హిస్టరీ విషయానికి వస్తే ధర్మస్థలి హిందువుల అతి పవిత్రమైన పుణ్యక్షేత్రం. ఇది సుమారు ఎనిమిది వందల సంవత్సరాల పూర్వం నిర్మించబడింది. ఇక చరిత్ర విషయానికి వస్తే పూర్వం జైన సైన్యాధికారి అయిన వీరన్న ప్రగడ, ఆయన భార్య అమ్ము బల్లాయి ఉండేవాళ్ళు. ఆ ఊరిలో గొప్ప పనులు చేస్తూ దాన ధర్మాలు చేస్తూ చాలా గౌరవంగా మెలిగేవాళ్ళు. ధర్మస్థలిలో కలారాహు, కలర్కయి, కుమారస్వామి, కన్యాకుమారి అని నలుగురు ధర్మదేవతలు ఇక్కడ ఉండేవాళ్ళు. ఈ ధర్మదేవతలు ధర్మరక్షణ, ధర్మశిక్షణ, ధర్మ సంస్థాపన, ధర్మ ప్రచారం కొరకు కోరే వాళ్ళని అన్వేషిస్తూ ఈ దంపతుల దగ్గరికి వచ్చారు. అలా వచ్చిన ఆ ధర్మదేవతల్ని ఆ దంపతులు అతిథి మర్యాదలతో పూజించి గౌరవించారు. ఇది గమనించిన ఆ ధర్మదేవతలు ఈ దంపతులే సరైన వాళ్ళు అని గ్రహించి ఆ రోజు రాత్రి వాళ్ళ కలలో కనిపించి వాళ్ళు తమ ఉంటున్న గృహాన్ని తమరికి సమర్పించి వాళ్ళ తర్వాత జీవితాన్ని ఆ దేవతల సేవకు అర్పించమని, సమర్పించమని అన్నారు. ఆ దంపతులు మారు మాట్లాడకుండా ఆ గృహాన్ని ఆ నలుగురు ధర్మదేవతలకు అర్పించి వారు వేరొక గృహాన్ని నిర్మించుకున్నారు. దాన్నే నిలియాడి బేడు అని అంటారు. తర్వాత అదే ఇప్పుడు దేవాలయంగా మారింది. అలా కొన్నాళ్ళకి ఆ ఆలయ ప్రధాన పూజారికి పూనకం వచ్చి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాలని పలికారు. అది తెలుసుకున్న అన్నప్ప హెగదే అనే శివభక్తుడు మంగుళూరు అన్న ప్రదేశం నుండి శివలింగాన్ని తీసుకొచ్చి ఈ గృహంలో, అంటే ఇప్పుడు ఉన్న ఆలయంలో శివలింగాన్ని ప్రతిష్ఠించారు. అలా ప్రతిష్ఠించి ఆయన అక్కడే అంతర్ధానం అయిపోయారు. దాని తర్వాత ఆయన ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు, ఏంటి అనేది ఎవ్వరికీ తెలీదు.
కానీ అక్కడ ప్రజలు ఇది శివుడి ఆజ్ఞ అని, ఆయనే శివలింగాన్ని రప్పించుకొని ఇక్కడ ప్రతిష్ఠించారని అంటారు. దానికి గుర్తుగా అన్నప్ప స్వామి అనే విగ్రహాన్ని ఆలయంలోనే ప్రతిష్ఠించి ఆయన్ని నిత్యం పూజిస్తూ ఉంటారు. దాన్నే మనం అన్నప్ప బెట్ట అని కూడా అంటాం. విచిత్రం ఏంటంటే ఈ ఆలయంలో విగ్రహం శివలింగం ఉంటుంది. ధర్మకర్తలు జైన మతం వాళ్ళు ఉంటారు, అర్చకులు వైష్ణవులు ఉంటారు. ధర్మస్థలిలో సుమారు పదివేల మంది భక్తులు నిత్యం దర్శించుకుంటూ ఉంటారు. అందులో వెయ్యి మందిలో ఒకళ్ళని ఆలయ ప్రధాన అధికారిగా వాళ్ళని భావించి ఎటువంటి కుల మత భేదం లేకుండా వాళ్ళని గౌరవించి సత్కరిస్తారు. ధర్మస్థలి క్షేత్రం ద్వారా హెగదే కుటుంబం వాళ్ళు ఎన్నో ముఖ్య కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. పాఠశాల, విద్య, ఉద్యోగ, వైద్య అన్ని సంస్థల్ని నిర్మించారు. పాఠశాలల్ని, యోగాని నిర్వహించే గురుకులాల్ని, మెడికల్ స్కూల్స్, ఇంగ్లీష్ మరి ఇతర విద్యా వైద్య సంస్థలను నిర్వహించారు. ఇక్కడ మెడికల్ కాలేజీలలో ఉచిత విద్యా వైద్య సేవలను అందిస్తున్నారు. ఇక్కడి పాఠశాలలో సంస్కృత బోధనని, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను బోధిస్తారు. ఇక్కడ ఉన్న చరిత్ర ఆధారంగానే శ్రీ మంజునాథ సినిమాని తీశారు. ప్రస్తుతం ధర్మస్థల క్షేత్రపాలకుడిగా ఇరవై ఒకటవ ధర్మాధికారిగా డాక్టర్ డి వీరేంద్ర హెగదే పీఠాన్ని అధిష్ఠించారు. ఈయన పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుండి ఎన్నో ఆధ్యాత్మిక, ధర్మ, సాంకేతిక, వృత్తి, వైద్య, ఆరోగ్య అన్ని కార్యాలను నిర్వహించారు. Doctor Veerendra Heggade Asia's greatest లీడర్స్గా two thousand twenty twenty వన్లో ఆ అవార్డుని సొంతం చేసుకున్నారు. అలాగే రెండు వేల సంవత్సరంలో గౌరవనీయులైన ప్రెసిడెంట్ చేతుల మీద పద్మవిభూషణ్ అవార్డుని సొంతం చేసుకున్నారు. ఇలా ఆయన ఎన్నో ఆధ్యాత్మిక, సాంకేతిక కార్యక్రమాలను నిర్వహించి ఎన్నో అవార్డులను సొంతం చేసుకున్నారు. ఈయన ఉచిత మెడికల్ ట్రస్ట్ని నిర్వహిస్తున్నారు. పంచభూతాల ఆధారంగా వైద్యం నిర్వహించే నేచర్ క్యూర్ హాస్పిటల్ని నిర్మించారు. ఎస్డిఎం ఆయుర్వేద డెంటల్ హాస్పిటల్ అని మరెన్నో వైద్య సేవలను అందిస్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగవ సంవత్సరం నుండి ఉచిత సామూహిక వివాహాలను నిర్వహిస్తున్నారు. సుమారు ఐదు వందల నుంచి వెయ్యి మంది ఈ సామూహిక వివాహాల్లో పాల్గొంటారు. ఆయన దంపతులకు దుస్తులు, మంగళసూత్రం, విందు భోజనం ఉచితంగా ఏర్పాటు చేస్తారు. ఇలా ఆయన ఎన్నో విద్య, వైద్య, ఆరోగ్య, ఆధ్యాత్మిక, సాంకేతిక కార్యక్రమాలను నిర్వహిస్తూ వచ్చారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరంలో బాహుబలి విగ్రహాన్ని ధర్మస్థలిలో ముప్పై తొమ్మిది ఫీట్ల ఎత్తులో సుమారు నూట డెబ్బై ఐదు కేజీల బరువుతో నిర్మించారు. ధర్మస్థలి అంటే కేవలం ఆలయం మాత్రమే కాదు, ఆ ఊరిని, ఆ ప్రాంతాన్ని ధర్మబద్ధంగా నడపడానికి కృషి చేస్తుంది. సంఘంలో ధర్మచరణం పట్ల కృషి చేస్తుంది. ధర్మస్థల అంటే ధర్మాన్ని బోధించే ప్రదేశం అని కూడా అంటారు. Thanks for watching this video. ఈ వీడియోలో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కింద కామెంట్ చేయండి. అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం please subscribe to my channel Bhavya Harsha vlogs. Thanks for watching this video. Bye.
Hold.